Hello, hi friends, Vivo Pro Kabaddi season 12 వచ్చేసి ఆగస్ట్ 29వ తారీఖున చాలవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మొదటి మ్యాచ్ వచ్చేసి మనకు తెలుగు టైటాన్స్ VS తమిళ్ తలైవాస్ మ్యాచ్ మధ్య జరుగుతుంది. ఆ మ్యాచ్లో హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఎవరికి గెలిచే అవకాశం ఉంది అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. హెడ్ టు హెడ్స్ రికార్డ్స్ విషయానికి వస్తే ఇప్పటివరకు 16 మ్యాచ్లు జరిగాయి. 16 మ్యాచ్ల్లో తెలుగు టైటన్స్ వచ్చేసి 6 సార్లు గెలవగా తమిళ్ తలైవాస్ వచ్చేసి 9 సార్లు గెలిచింది. అలాగే ఒకసారి తెలుగు టైటన్స్ అలాగే తమిళ్ తలైవాస్ మధ్య మ్యాచ్ టై అయింది. అలాగే ఇప్పటి వరకు పీకేఎల్లో తెలుగు టైటన్స్ అలాగే తమిళ్ తలైవాస్ మొదటి మ్యాచ్ రెండుసార్లు తలపడ్డాయి. రెండు మ్యాచ్లలో తెలుగు టైటన్స్ ఒకసారి గెలవగా తమిళ్ తలైవాస్ వచ్చేసి ఒకసారి గెలిచింది. మిగతా మ్యాచ్ల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన పీకేఎల్ హిస్టరీలో అయితే చెప్పుకోవాలంటే తమిళ్ తలైవాస్ డామినెన్స్ ఉంది తెలుగు టైటన్స్ మీద. తెలుగు టైటన్స్ ఈసారి పుంజుకుంటుందో లేదో చూడాలి. అలాగే ఈ వీడియోను కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రో కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అలాగే ఈ వీడియోకి లైక్స్ వచ్చేసి కేవలం 50 మాత్రమే ఇస్తున్నాను. టార్గెట్ కంప్లీట్ చేస్తున్నారని కోరుకుంటూ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Thanks watching.